రే కార్లు వస్తున్నాయి రా, దూరం కాబట్టి.
జై శివనారాయణ. ఒక చిన్న బాబు తప్పిపోయాడండి. అనౌన్స్మెంట్ కోరుతున్నారు.
శ్రీవారి పాదాలు లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. అకాల మృత్యుహరణం సర్వదోష నివారణం శ్రీచక్రే శంఖం చక్రే గోమోదకి త్రిశూల దర్పణం సర్వదర్శనం స్వర్ణగిరి దర్శనం. ఒకరు అటు ఒకరు ఇటు ఒకరు నడుములు ఒకరు తెప్పిస్తే నేనేం తీయాలి? రామా, ఒకరికి వినపడదు, ఒకరికి వినపడుతుంది. వీడియో అమ్మా, అది ఫోటో కాదు, అది వీడియో రా. శ్రీవార పాదాల కాడ కోడికుమారి. సర్వదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. గోవిందాయ నమః.